Bigg Boss హౌస్లో మూడో వారం నామినేషన్ చాలా గట్టిగానే జరిగాయి. అయితే ఒకరిపై ఒకరు ఫైర్ అవుతూ వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. దామిని ఇక శుభశ్రీ నామినేషన్ చేసుకుంటూ వచ్చింది. ఇక ప్రియాంక ఇక గౌతమ్ మధ్య అయితే పెద్ద గొడవే జరిగింది నామినేషన్ ప్రక్రియలో. అయితే శుభశ్రీ ఇక దామిని శుభశ్రీ నామినేషన్ చేస్తూ, నువ్వు ఇంటిలో ఏ పని చేయవు, ఎప్పుడు రొట్టెలు చేసుకుని కనిపిస్తావు, అలాగైతే ఉన్న పనులన్నీ ఎవరు చేస్తారు అంటూ చెప్తుంది. అయితే అది కారణం కాదు, నేను ఏదో ఒక పని చేస్తున్నాను, ఏ పని చేయకుండా ఖాళీగా అయితే ఉండలేదు కదా, అలాంటప్పుడు నా నామినేషన్ ఎంత చేయాలని ఇక శుభశ్రీ అడగడంతో, ఇల్లు తుడవాలి, అంట్లు తోమాలి, ఇంకా చాలా పనులు ఉంటాయి, అలాంటప్పుడు ఓన్లీ రోటీ దగ్గరైనా ఉండిపోతే రోటీయే తినాలని ఏమీ లేదు, ఆ టైంకి అన్నం ఉంటే అందరూ తినేస్తారు అంటూ అమర్ కూడా ఫైర్ అవుతూ వచ్చారు ఇక శుభశ్రీ మీద. అలాగే ఎలాగ వద్దు, నేను ఖాళీగా ఉన్న వాళ్ళు మీరు ఇంతమంది ఉన్నారు, ఆ పని కూడా నేనే చేయాలా, నా పని నేను చేసుకున్నప్పుడు నాన్న ఈ విషయంలో నన్ను టార్గెట్ చేయడం ఏది పద్ధతి కాదు అంటూ శుభశ్రీ చెప్పుకుంటూ వచ్చింది. దానికి మాత్రం ఇంకా దామిని మరి అమర్ ఇద్దరు ఒప్పుకోకుండా అన్న పనులు నువ్వు కూడా చెయ్యాలి, నువ్వు కూడా చేస్తేనే బాగుంటుంది.